హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు శార్దూలకర్ణుడు. ఈ కథను రచించిన వారు పాతూరి సుబ్బరాయ శాస్త్రి గారు. గౌతమ బుద్ధుడు శ్రావస్తి నగర సమీపంలో అనాథ పిండకుడి జేతవనంలో ఉంటూ ఉండగా ఒకనాడు ఉదయము ఆనందుడు భిక్షాపాత్ర తీసుకుని భిక్ష కొరకు శ్రావస్తి నగరంలోకి వెళ్ళాడు. కావలసిన భిక్ష దొరికింది. ఆనందుడు దాన్ని తిని మంచినీటి కోసము ఒక బావి వద్దకు వెళ్ళాడు. అప్పుడే ప్రకృతి అనే చండాల కన్య ఆ బావిలో నీరు తీసుకుని బయలుదేరిపోతున్నది. ఆనందుడు ఆమెతో, అక్క, నాకు కొంచెం నీరు పొయ్యి అన్నాడు. అన్నా, నేను చండాల కన్యను అన్నది ప్రకృతి. అక్క, నేను నీ కులము జాతి అడగలేదే, తాగటానికి కాసిని నీళ్లు పొయ్యి అన్నాడు ఆనందుడు. ప్రకృతి అతనికి మంచినీరు పోసింది. దాన్ని తాగి అతను తన దారిన తాను బయలుదేరాడు. ఆనందుడి యవ్వనము, కంఠస్వరము, కళాకాంతులు ప్రకృతిలో అనురాగం రేకెత్తించాయి. ఆమె అతన్ని భర్తగా పొందాలని తీర్మానించుకున్నది. ఆమె ఇంటికి వెళ్ళి కొన్ని మంత్రశక్తులు గల తన తల్లితో తనకు కలిగిన ప్రేమ వికారం గురించి చెప్పి ఆనందుణ్ణి తమ ఇంటికి రప్పించమన్నది. అతన్ని తెప్పించకపోతే తన ప్రాణాలు నిలవవన్నది. కూతురి మాట తీసివేయలేక తల్లి తమ నట్టింట అలికి ముగ్గు పెట్టి అగ్ని రగిల్చి మంత్రాలు చదువుతూ జిల్లేడు పూలు హోమం చేయసాగింది. ఆమె ఇలా చేస్తూ ఉంటే విహారంలో ఉండిన ఆనందుడికి మతి చెలించి అతను అక్కడి నుంచి బయలుదేరి చండాల వాటికకు వచ్చి ప్రకృతి ఉండే ఇంట ప్రవేశించి హోమవేదిక దగ్గర నిలబడ్డాడు. అతనికి దుఃఖం ఆగలేదు. అతను తనలో, నాకీ మహా ఆపద ఎలా తప్పుతుంది, బుద్ధ భగవానుడా, నీవే నాకు దిక్కు అనుకున్నాడు. ఆనందుడి స్థితి బుద్ధుడికి అవగతమైంది. ఆయన చండాలిని మంత్రాలని నిర్వీర్యం చేశాడు. ఆనందుడు తిరిగి విహారానికి బయలుదేరాడు. తన తల్లి యొక్క మంత్రశక్తి చేత ఇంటిదాకా వచ్చిన ఆనందుడు తిరిగి వెళ్ళిపోవటం చూసి ప్రకృతి అతను అలా ఎందుకు వెళ్ళిపోతున్నాడని అడిగింది. అమ్మా, నా మంత్రాల కన్నా శాక్యముని శక్తి హెచ్చు. ఆ శక్తిని మించిన మంత్రాలు ప్రపంచంలో లేవు అని ప్రకృతితో ఆమె తల్లి అన్నది. ప్రకృతి ఆ రాత్రి స్నానం చేసి నగలన్నీ తీసేసి ఒక మాసిన బట్ట కట్టుకుని వెళ్ళి నగరద్వారం దగ్గర చేరింది. తెల్లవారగానే ఆనందుడు మామూలు ప్రకారము భిక్ష కోసం నగరంలోకి వచ్చాడు. ప్రకృతి అతని వెనకే నడుస్తూ అతను ఆగిన చోట ఆగుతూ అతన్ని అనుసరించి విహారానికి వెళ్ళింది. బుద్ధుడు ఆమెను చూసి, ప్రకృతి, నీవు ఆనందుడి వెంట ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. స్వామి, నేను అతన్ని భర్తగా కోరుతున్నాను అన్నది ప్రకృతి. అలా అయితే నీవు నీ తల్లిదండ్రుల అనుమతి పొంది ఇక్కడే ఉండిపో అన్నాడు బుద్ధుడు. ప్రకృతి తల్లిదండ్రుల్ని పిలుచుకుని వచ్చి వారి చేత ఒప్పించింది. బుద్ధుడు ఆమెకు భిక్షుకి వేషం ఇప్పించి ధర్మబోధ చేసి ఆనందుడికి సేవకురాలిగా నియమించి ఆమెను బౌద్ధ సన్యాసిని చేశాడు.
బుద్ధుడు ఒక చండాలక కన్యకు సన్యాసం ఇచ్చాడని తెలియగానే శ్రావస్తి నగరంలోని బ్రాహ్మణులు ఆగ్రహం చెంది రాజైన ప్రసేనజిత్తుణ్ణి వెంటబెట్టుకుని జేతవనంలోని ఆరామానికి వచ్చారు. బుద్ధుడు ఆ వచ్చిన వారి ఆక్షేపణలు విని, చండాల కన్య అయిన ప్రకృతి యొక్క పూర్వజన్మ కథ చెబుతాను వినండి అని ఇలా చెప్పుకుని వచ్చాడు. గంగా తీరాన గల ఒక మహారణ్య ప్రాంతంలో త్రిశంకువు అనే ఒక మతంగ రాజు ఉండేవాడు. అతను సమస్త వేదాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు చదివి వాటి రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. అతనికి గల జ్ఞానము అపారము. ఈ త్రిశంకువు అనే మతంగరాజుకి శార్దూల కర్ణుడనే బహు చక్కని కొడుకు ఉండేవాడు. అతను తండ్రి వద్ద వేదాలని, వేదాంగాలని, ఇతిహాసాలని, శాస్త్రాలను అభ్యసించాడు. రూపవంతుడు, శీలవంతుడు, గుణవంతుడు, పండితుడు అయిన తన కుమారుడికి యుక్త వయసు వచ్చేసరికి త్రిశంకువు అతనికి తగిన కన్య కోసం వెతకసాగాడు. ఉత్కూటము అనే అగ్రహారాన్ని అనుభవించే పుష్కరసారి అనే బ్రాహ్మణుడికి ప్రకృతి అనే రూపవతి అయిన కుమార్తె ఉన్నది. ఆమెకు రూపంతో పాటు గుణశీలాలు కూడా ఉన్నాయి. ఆ పిల్లను తన కోడలుగా అడగటానికి త్రిశంకువు తన మతంగ పరివారంతో సహా బయలుదేరి వెళ్ళి అగ్రహారానికి సమీపంలో ఉన్న ఉద్యానవనంలో ఆగాడు. ఎందుకంటే పుష్కరసారి నిత్యము అక్కడికి వచ్చి తన శిష్యుల చేత అధ్యయనం చేయిస్తాడు. అలాగే పుష్కరసారి ఒక రథం మీద ఎక్కి ఐదు వందల మంది శిష్యులు వెంటరాగా ఉత్కూట అగ్రహారం నుంచి ఉద్యానవనానికి వచ్చాడు. త్రిశంకువు ఆయనకెదురుగా వెళ్ళి స్వాగతం చెప్పి, అయ్యా, నా కుమారుడు శార్దూల కర్ణుడికి మీ కుమార్తె ప్రకృతిని భార్యగా ఇవ్వవలసిందిగా కోరటానికి వచ్చాను. మీ వంశాచారానికి తగినట్టుగా ఓలి ఇచ్చుకుంటాను అని తాను వచ్చిన పని చెప్పాడు. ఒక మాతంగుడు తనతో ఇలా అనటము పుష్కరసారికి తీరని అవమానం అనిపించింది. భరించరాని ఆగ్రహం కలిగింది. ఛీ, జ్ఞానహీనుడా, చండాలుడా, వేద పారాంగుతుణ్ణి అయిన బ్రాహ్మణుణ్ణి నన్ను ఇలా అవమానం చేస్తావా? నువ్వు కోరదగని దాన్ని కోరుతున్నావు. బంగారానికి బూడిదకు ఎంత తేడా ఉన్నదో, వెలుతురికి చీకటికి ఎంత తేడా ఉన్నదో, ఉత్తమ కులంలో పుట్టిన నాకు చండాలునుగా పుట్టిన నీకు అంత తేడా ఉన్నది. నాతో సంబంధం చేయాలని చూడటము నీకు ప్రమాదకరము అన్నాడు ఆయన. దానికి త్రిశంకు ఇలా చెప్పాడు. అయ్యా, బంగారానికి బూడిదకు ఉండే తేడా, వెలుతురుకు చీకటికి ఉండే తేడా అందరికీ తెలుస్తూనే ఉన్నది. కానీ అలాంటి తేడా బ్రాహ్మణుడికి మరొక జాతివాడికి మధ్య తెలియటం లేదే. బ్రాహ్మణుడు ఆకాశం నుంచి ఊడిపడలేదు, భూమిని చీల్చుకుని రాలేదు, అరణి మదిస్తే అగ్ని పుట్టినట్లు పుట్టలేదు. అందరిలాగే తల్లి గర్భాన పుట్టాడు. ఇతర వర్ణాలు వారు అంతే. చచ్చిపోతే బ్రాహ్మణుని కూడా విసర్జిస్తారు, అసహ్యించుకుంటారు, తాకితే స్నానం చేస్తారు అన్నాడు.
మానవ శరీరాలన్నీ ఒకే విధంగా నిర్మాణమయ్యాయని, ఒక వర్ణం హెచ్చుగాను ఒక వర్ణం తక్కువగాను బ్రహ్మచేత సృష్టించబడినది అనటము అర్థం లేని మాట అని, ఆవులు, గొర్రెలు, పక్షులు మొదలైనవి వేరువేరు జాతులైనట్టుగా మానవులలో వేరువేరు జాతులు లేవని, నాలుగు వర్ణాలు అనేవి వాటి మధ్య వ్యత్యాసాలు కేవలము సంకేతాలని, వాటిని మానవులే కల్పించుకున్నారని, మానవులలో బహిర్మనస్కులైన వారు బ్రాహ్మణులనిపించుకుని ప్రజల మన్నన పొందారని, అలాగే భూమిని ఆక్రమించుకొని క్షేత్రాలకు అధిపతులై క్షత్రియులనిపించుకున్నారని, ఇదే విధంగా తాము అనుసరించిన జీవిత విధానాలను బట్టి కొందరు వైశ్యులు, కర్షకులు, శూద్రులు, మాతంగులు అనే పేర్లు పొందారని త్రిశంకువు చెప్పాడు. అతని జ్ఞానానికి విద్వత్తుకు పుష్కరసారి నిర్ఘాంతపోయాడు. పుష్కరసారి అతన్ని ఎన్నో ప్రశ్నలు వేశాడు. త్రిశంకు అన్నిటికీ సమాధానం చెప్పి, ఓ బ్రాహ్మణ, పూర్వము బ్రహ్మ దేవతలకు శ్రేష్ఠుడుగా ఉండేవాడు. ఆ బ్రహ్మను నేనే నేనే కౌశికుడు అనే ఇంద్రుణ్ణి అయ్యాను. ఆ తర్వాత అరణేమి గౌతముణ్ణి అయ్యాను. ఆ తర్వాత శ్వేతకేతువు అనే మహర్షినయ్యాను. అటు పిమ్మట సుఖపండితుడుగా జన్మించి నాలుగు వేదాలను విభజించాను అన్నాడు. ఈ మాట విని పుష్కరసారి, ఓ త్రిశంకు, నీవు పరమజ్ఞానివి. నా కొడుక్కి నీ కుమార్తెనిచ్చి చేస్తాను అన్నాడు సంతోషంగా. ఈ మాట తమ గురువు నోట వచ్చేసరికి ఆయన శిష్యులు ఐదు వందల మంది కేకలు పెడుతూ, ఇంతమంది మీ బ్రాహ్మణులు ఉండగా మీ ప్రకృతిని చండాలుడికి ఎలా ఇస్తారు అని ఆక్షేపణ తెలిపారు. కానీ పుష్కరసారి వారిని ఊరుకోమని చెప్పి, ఈ త్రిశంకువు చెప్పినది అమోఘము, వాస్తవము, నిశ్చయము అన్నాడు. బుద్ధుడు తన అనుచరులకు ఈ కథను చెప్పి, ఓ భిక్షువులారా, నేనే ఆ త్రిశంకువుని. ఆనందుడే ఆనాటి శార్దూలకర్ణుడు. అప్పటి ప్రకృతే ఇప్పటి ప్రకృతి. ఆమెకు తన పూర్వభర్త మీది అనురాగం ఇంకా అలాగే ఉన్నది. ఆమెకు నేను జ్ఞానం కలిగించాను అన్నాడు. మరొక కథ. కథ పేరు దారిలోని చిత్రం. ఇది పరోపకారి పాపన్న కథ. ఒకనాడు పాపన్న పని మీద బస్తీ వెళుతూ ఉండగా ఒక పల్ల సమీపంలో దారి పక్కన అతనికి ఒక బొమ్మ పటం కనిపించింది. ఎవరో కుర్రవాడు అట్ట మీద లక్ష్మీదేవి బొమ్మను వేశాడు. పాపన్న దాన్ని తీసి దుమ్ము దులిపి చూశాడు. అది పూజ కోసం వేసినట్టుగా ఉన్నది. ఆ బొమ్మ వేసిన కుర్రాడు పసుపు రంగు క్రింద పసుపు, ఎరుపు రంగు క్రింద కుంకుమ, నీలం నలుపు రంగుల క్రింద ఆ రంగుల సిరాలు వాడాడు. అది సిద్ధహస్తుడు వేసిన బొమ్మ కాకపోయినా చూడటానికి బాగానే ఉన్నది. అంత శ్రద్ధగా తయారు చేసిన బొమ్మను ఎవరు పారేశారో, ఎంతమంది తొక్కారో అని పాపన్న చాలా నొచ్చుకొని దాన్ని బస్తీకి తీసుకుని పోయి తన సొంత డబ్బుతో చట్రం వేయించాడు. బస్తీలో పని పూర్తయ్యాక పాపన్న ఇంటిదారి పట్టి వస్తూ ఉండగా దారిలో ఒక చెట్టు క్రింద ఒక ముసలి అంధుడు, వాడి ముసలి భార్య కూర్చుని కనిపించారు.
వాళ్ళక్కడ కూర్చొని దారిన పోయే వాళ్ళని యాచిస్తున్నారు. పాపన్నను చూసి ముసలిది, ముసలాడు పడిలేచాడు బాబు, ఇంత గంజి తాగిస్తాను, ఏమైనా ధర్మం చేయండి అని అడిగింది. జేబు తడిమి చూసుకుంటే పాపన్నకి దమ్మిడి కూడా దొరకలేదు. ఉన్న డబ్బులో కొంత పెట్టి చట్రం కట్టించాడు. మిగతాది బీదకు బిక్కీకి దానం చేశాడు. నా దగ్గర ఏమీ లేదే, నా చేతి ఉంగరం ఇస్తే మీకేమైనా ఉపయోగపడుతుందా అన్నాడు పాపన్న. ముసలిది వెంటనే అతన్ని గుర్తించి, నువ్వు పాపన్నవు కాదు నాయనా, బంగారపు ఉంగరము మాలాంటి వాళ్ళకి దక్కుతుందా? ఏదైనా తేలిక వస్తువుగా చూసి ఇవ్వు, నీ చేత్తో ఏమిచ్చినా మాకు సుభిక్షమే అన్నది. ఈ లక్ష్మీదేవి బొమ్మ తప్ప నా దగ్గర ఇంకేమీ లేదు అన్నాడు పాపన్న. అదే ఇవ్వు బాబు, ఆ దేవికి పూజ చేసుకుంటూ బిచ్చమెత్తుకుంటాము అన్నది ముసలిది. ముసలాడు కూడా ఆ మాటే అన్నాడు. పాపన్న వాళ్ళకా పటం ఇచ్చి ఇంటికి తిరిగి వచ్చేశాడు. అదృష్టవశాన ఆ ముసలి దంపతులకు ఆనాడు బాగా డబ్బులు ధాన్యము దొరికాయి. వాళ్ళ గుడిస ఆ దగ్గరలోనే ఉన్నది. రోజూ ముసలిది తన మొగుణ్ణి లక్ష్మీపటాన్ని ఆ చెట్టు క్రిందే కూర్చోబెడుతూ వచ్చింది. లక్ష్మీదేవి వాళ్లకు అనుగ్రహించినట్లు కనపడింది. అంతకు పూర్వము వాళ్లకు ఒక పూట కడుపు సగం నిండేది, మరొక పూట అది ఉండేది కాదు. కానీ ఇప్పుడు దారిన పోయే వాళ్ళంతా లక్ష్మీపటానికి దండం పెట్టుకుని గుడ్డివాడి ముందు తృణమో పణమో వేసి మరీ వెళుతున్నారు. రెండు మూడు రోజులు ఇలా గడిచాక ఒక పదిహేనేళ్ల కుర్రాడు అటుగా వచ్చి ఆ పటాన్ని చూసి, ఈ బొమ్మ నీకెలా దొరికింది అని గుడ్డివాడిని అడిగాడు. గుడ్డివాడు భయపడుతూ, ఎవరు నాయనా నువ్వు? ఎవరో ధర్మాత్ముడు పెట్టిన భిక్ష ఇది కూడా, అదే మమ్మల్ని కాపాడుతున్నది. నువ్వు కూడా ఇంత ధర్మం చేసిపో బాబు, నీకు మంచి లాభం కలుగుతుంది అన్నాడు. ఇది నా బొమ్మే, అనుమానం లేదు, చక్కగా పటం కట్టించారెవరో అని ఆ కుర్రవాడు పైకే అనుకోవటం విని గుడ్డివాడికి మరింత భయం వేసింది. వాడు భార్యని పిలుస్తూ, ఒకసారి ఇటురావే, ఎవరో అల్లరి పిల్లవాడి వల్లే ఉంది, పటం కాస్త ఎత్తుకుపోతాడేమో చూడు అని పెద్ద కేక పెట్టాడు. ముసలాడింకా మాట పూర్తి చేయకముందే కుర్రాడు ఆ పటం తీసుకుని పరుగు లంకించుకున్నాడు. ముసలిది వచ్చి పటం పోయిన సంగతి తెలుసుకున్నది. భార్యాభర్తలిద్దరూ లబోదిబోమన్నారు. కానీ ఎవరు వింటారు? నిజానికి ఆ లక్ష్మీ బొమ్మ వేసినది ఆ కుర్రవాడే. వాడి పేరు రాములు. బొమ్మ మీద వాడు ఒక మూలగా తన పేరు కూడా రాసుకున్నాడు. వాడికి బొమ్మలు వేయటం ఒక పిచ్చి. చదువు చట్టుబండలు లేకుండా వాడు అస్తమానము బొమ్మలు వేసేవాడు.
తండ్రికి వ్యాపారం ఉన్నది. రాములు బుద్ధి కనీసము వ్యాపారంలోనన్నా ప్రవేశించలేదు. తన కొడుకు నిజమైన చిత్రకారుడు కావాలంటే కష్టపడి చిత్రకళ అభ్యసించాలి. ఆ పైన ఏ రాజుగారి ప్రాపకమో దొరకాలి. అంతేగాని ఇలా పిచ్చి బొమ్మలు గీస్తే రాములు ఎందుకు పనికి రాకుండా పోతాడు. అందుచేత రాములు తండ్రి తన కొడుకు వేసిన లక్ష్మీ బొమ్మను వాడి పరికరాల్ని చూసి మండిపడి వాటిని దూరంగా పారవేశాడు. రాములు తండ్రి పారేసిన ఆ లక్ష్మీ బొమ్మే పాపన్నకు దారి పక్కన దొరికింది. చట్రం వేసిన తన బొమ్మని రాములు ఇంటికి తీసుకొని పోయి తన తండ్రి కంట పడకుండా దాచుదామనుకున్నాడు. కానీ తండ్రి దాన్ని చూడనే చూశాడు. ఆయన కోపంగా, ఒరే వెధవా, నేను అవతల పారేసిన ఆ దిక్కుమాలిన బొమ్మకు చట్రం కూడా కట్టించి తీసుకుని వచ్చావా? నీకంత డబ్బెక్కడిది? నా జేబులో డబ్బులు తగ్గినట్టుంటే ఏమోననుకున్నాను. జేబులు కొట్టడం కూడా నేర్చావా అంటూ రాములు చెవి పట్టుకున్నాడు. లేదు నాన్న, డబ్బులు దొంగిలించలేదు అని రాములు నాలుక కరుచుకున్నాడు. దాన్ని ఒక గుడ్డి బిచ్చగాడి దగ్గర నుంచి దొంగిలించి తెచ్చినట్లు వాడి తండ్రికి ఎలా చెబుతాడు? ఆ మాట వింటే తండ్రి మరింతగా మండిపడతాడు. అందుకని రాములు దీన్నెవరో తీసుకుని పోయి చట్రం వేయించుకుని పూజకు పెట్టుకున్నారు. ఈ పటాన్ని పూజిస్తే చాలా లాభం కలుగుతుందట. ఇది నేను రాసిన బొమ్మేనని చెప్పేసరికి నాకిచ్చేశారు. మనం ఇంట్లో ఉంచుకొని పూజ చేస్తే మనకే లాభం వస్తుంది నాన్న అన్నాడు. అయితే దీనితో ఎంత లాభం చేస్తావో చేసి పట్టుకునిరా, వట్టి చేతులతో ఇంటికి వచ్చావో నీకు అన్నం పుట్టదు అంటూ తండ్రి రాముల్ని బయటికి గెంటేశాడు. రాములు ఆ పటాన్ని తీసుకుని కాస్త డబ్బున్న వాళ్ళ ఇళ్లకు పోయి బొమ్మ కొంటారా అని అడగసాగాడు. ఎవరూ కొనలేదు. కొందరు ఆ బొమ్మను చూస్తూనే పో అవతలికి అని వాణ్ణి కసిరారు. కొందరు వాణ్ణి చూసి నవ్వారు. మరికొందరేమో ఊరికే ఇచ్చిన ఆ బొమ్మ తమకక్కర్లేదు అని చెప్పేశారు. రాములు ఆ పటాన్ని అమ్మటానికి ప్రయత్నిస్తూ చివరికి పాపన్న ఇంటికి కూడా వచ్చాడు. పాపన్న ఆ పటాన్ని చూసి ఆశ్చర్యపోయి, ఇది నీకెలా దొరికింది అని రాముల్ని అడిగాడు. ఈ బొమ్మ నేనే గీశాను. మా నాన్న దాన్ని అవతలికి పారేశాడు. ఇది ఎలాగో ఒక ముసలి గుడ్డివాడి దగ్గరకు చేరింది. నాది నాకివ్వమంటే వాడివ్వలేదు. అందుకని దీన్ని ఎత్తుకొచ్చాను. తన జేబులో డబ్బు దొంగిలించిపోయి నేను ఈ బొమ్మకు చట్రం వేయించాననుకొని మా నాన్న నన్ను ఇంటి నుంచి తరిమేశాడు. డబ్బు లేకుండా ఇంటికి రావద్దన్నాడు అని రాములు పాపన్నకు సంగతంతా చెప్పాడు. బొమ్మ మీద రాములు అని రాసి ఉన్నది నీ పేరేనా అని పాపన్న అడిగాడు. అవునండి, నాకు బొమ్మలు గీసే పిచ్చి ఉన్నది. అది మా నాన్నకు చాలా కోపము అన్నాడు రాములు. నీ బొమ్మకు చట్రం వేయించింది నేనే. దీన్ని ఐదు రూపాయలకు నేనే కొంటాను. ఆ డబ్బు తీసుకుని పోయి మీ నాన్నకివ్వు అంటూ పాపన్న బొమ్మ తీసుకుని రాములు చేతిలో ఐదు రూపాయలు పెట్టాడు.
తర్వాత పాపన్న ఆ పటం తీసుకుని పోయి ఆ ముసలి దంపతులకిచ్చి ఇక దాన్ని ఎవరూ ఎత్తుకుపోరని ధైర్యం చెప్పాడు. ఆ తర్వాత అతను రాములు ఇంటికి వెళ్ళి రాములు తండ్రితో, మీ వాడికి చిత్రకళలో మంచి అభిరుచి ఉన్నది, వాణ్ణి నా వెంట పంపండి, రాజుగారి చిత్రకళాశాలలో చేర్పించి చిత్రకళ నేర్పిస్తాను, మంచి చిత్రకారుడైతాడు అని చెప్పి ఆయనను ఒప్పించాడు. మరొక కథ. కథ పేరు భూత మూర్ఖుడు. ఈ కథను రచించిన వారు ఆర్ అప్పారావు గారు. ఒక గ్రామంలో ఒక వడ్రంగి యువకుడు ఉండేవాడు. వాడి పేరు గణపతి. వాడికి కొద్దిగా చదువున్నది కానీ ఆస్తి దాదాపు ఏమీ లేదు. అయితే కష్టపడి వృత్తి చేసుకుంటూ తన పొట్ట, తన ముసలి తల్లి పొట్ట పోసుకుంటూ కాలక్షేపం చేసేవాడు. ఇలా ఉండగా ఒకసారి వాడి దాయాది ఒకడు పిల్లలు లేకుండా చనిపోవటంతో గణపతికి ఆ దాయాది ఆస్తి కలిసి వచ్చింది. ఇక మీదట తాను కష్టపడి రోజల్లా వడ్రంగం చేసి ఒళ్ళు హూనం చేసుకోనవసరం లేదని వాడికి తోచింది. అందుచేత వాడు తన తల్లితో, అమ్మా, ఇంతకాలము మనము సుఖంగా బతకడం అంటే ఏమిటో ఎరగం. ఇప్పుడు డబ్బున్నది కనుక మంచి ఇల్లు కొనుక్కొని మంచి బట్టలు కట్టుకొని మంచి భోజనం తింటూ సుఖంగా కాలం వెళ్ళబుచ్చుదాము అన్నాడు. గణపతికి వేపకాయంత వెర్రి ఉన్నదని తల్లికి తెలుసు. అందుకని ఆమె, నాలుగు డబ్బులు చేరాయని నిక్షేపంలాంటి వృత్తి ఎందుకు మానుకుంటావురా బాబు? డబ్బుంటే ఎప్పటికైనా అవసరానికి పనికి రాకపోతుందా? కావలిస్తే ఇల్లు కొను, ఇంకా ఆస్తిపాస్తులు సంపాదించు, అంతేగాని చేస్తున్న పని మానుకోకు అన్నది. తల్లి మాట ప్రకారము గణపతి ఒక ఇల్లు కొన్నాడు. వృత్తి పూర్తిగా మానకుండా కొద్ది గంటలు మాత్రమే పనిచేసి మిగతా కాలాన్ని పుస్తకాలు చదవటానికి వినియోగించుకుందామనుకున్నాడు. తనకు చదువు వచ్చు కూడా ఏ జన్మన ఒక్క పుస్తకం కూడా చదవకపోవటం తలుచుకుంటే వాడికి బాధ కలిగింది. ఈ లోటు తీరగలందులకు గణపతి ఊళ్ళో ఉండే అయ్యవారి దగ్గరకు పోయి తాను చదువుకునేటందుకు పుస్తకం ఒకటి ఏదన్నా ఇవ్వమని అడిగాడు. అయ్యవారు వాడికి విక్రమార్కుడి కథల పుస్తకం ఇచ్చాడు. దాన్ని పూర్తి చేసిందాకా గణపతి మరే పని చేయలేదు. ఒకసారి చదివేశాక రెండోసారి మూడోసారి చదివాడు. చదివిన కొద్దీ ఆ కథలు అద్భుతంగా ఉన్నాయి. విక్రమార్కుడి కథలు చదివినాక గణపతికి ఒక కుతూహలం పుట్టుకొచ్చింది. తాను కూడా విక్రమార్కుడిలాగానే భూత బేతాళాలతో స్నేహం కడితే ఎంత బాగుంటుంది. మామూలుగా అందరూ భూతాల పేరు చెబితే భయపడతారు. అది పిరికితనం. స్నేహం చేస్తే భూతాల వల్ల ఎన్ని లాభాలైనా ఉన్నాయి కనుక గణపతి ఎలాగైనా భూతాల పరిచయం సంపాదించాలని నిశ్చయించుకున్నాడు. అయితే అది ఎలా సాధ్యం? దెయ్యాలున్నాయని అందరూ ఒప్పుకుంటారు. కానీ గణపతి తన జన్మలో ఎన్నడూ ఒక్క బక్క దెయ్యాన్ని కూడా చూడలేదు.
నువ్వేమైనా దయ్యాన్ని ఎప్పుడైనా చూసావా అని వాడు ఎరిగిన వాళ్ళని ఎందరినో అడిగి చూశాడు. ఒక్కరైనా తాము దయ్యాన్ని చూసినట్లు చెప్పలేదు. గణపతి ఉండే ఊళ్ళోనే ఒక టక్కరి వెధవ ఉండేవాడు. ఆస్తి కలిసి వచ్చినప్పటి నుంచి గణపతి డబ్బుల సంచి ఒకటి రెండిన తీయకుండా పెట్టుకుని తిరుగుతూ ఉండటం వాడు గమనించి ఆ సంచి పైన కన్ను వేశాడు. గణపతికి దయ్యాల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి పట్టుకున్నట్లు తెలియగానే ఆ టక్కరికి ఒక యుక్తి తట్టింది. ఒకనాడు గణపతి వీధి వెంట పోతూ ఉంటే ఆ టక్కరి ఎదుటపడి, ఏమన్నా నువ్వు దయ్యాలను చూసావంటున్నారే, నిజమేనా అని అడిగాడు. దయ్యాలు కనిపిస్తే ఇక లేనిదేమిటి అన్నాడు గణపతి దిగులుగా. నీకు చూడాలని ఉంటే దయ్యాలకేం కొదవా? అర్ధరాత్రి శ్మశానం కేసి వెళ్ళావంటే దయ్యాలు కొల్లలు కొల్లలు అన్నాడు ఆ టక్కరి. నాకా సంగతి తట్టలేదు సుమా అన్నాడు గణపతి ప్రాణం లేచి వచ్చినట్లు. ఆ రాత్రే వాడు తల్లికి తెలియకుండా ఇల్లు విడిచి శ్మశానం చేరుకున్నాడు. అక్కడ గోరీల మధ్యగా ఏదో తెల్లటి ఆకారం కనిపించింది. అమ్మయ్య, అది దెయ్యమే అనుకొని వాడు దాని సమీపానికి వచ్చి, నువ్వు భూతానివా, ప్రేతానివా, పిశాచానివా, బేతాళానివా అని అడిగాడు. ఆ ఆకారం మాట్లాడలేదు. గణపతి దయ్యాన్ని మరింత సమీపించి, నేను నీతో స్నేహం చేయటానికి వచ్చాను, పలకవేం అన్నాడు. టక్కరివాడే పైనుంచి క్రిందకి తెల్ల దుప్పటి కప్పుకొని గోరీల మధ్య గణపతి కోసం నిలబడ్డాడు. గణపతి తనని సమీపించగానే వాడు తన మీద ఉన్న దుప్పటి గణపతి మీద కప్పి గణపతి మొలలో ఉన్న డబ్బు సంచి గుంజుకొని గణపతిని ఒక్క తోపు తోసి చల్లగా జారుకున్నాడు. గణపతి తన డబ్బులు సంచి పోయినందుకు ఏమాత్రమూ విచారించక దయ్యాన్ని చూసిన ఆనందంలో ఇంటికి తిరిగి వచ్చి మర్నాడు ఉదయము తల్లితో, రాత్రి నాకు దయ్యం కనిపించిందమ్మా, ఇదిగో దాని బట్ట, దాన్ని ఏమార్చి తెచ్చేశాను. అయితే ఆ గొడవలో నా డబ్బులు సంచి పారేసుకున్నాను, పోతే పోయిందిలే అంటూ జరిగిన సంగతంతా చెప్పాడు. వాస్తవంగా జరిగిందేమిటో గణపతి తల్లి గ్రహించింది. వాడు చూసినది దయ్యం కాదని చెబితే వాడి మనసు నొచ్చుకుంటుందని, పిచ్చివాడా, దయ్యం కనిపించి మంచిగా మాట్లాడకపోతే దాని బట్టలు ఎత్తుకొస్తారా, తడి పెడి నాలుగిచ్చుకోవాలి గదా అన్నది. అది నిజమేననుకున్నాడు గణపతి. దయ్యము తనతో స్నేహంగా ఉండనప్పుడు బలంతోనైనా లొంగ తీసుకోవాలి. అందుకని వాడు మర్నాడు రాత్రి కూడా శ్మశానానికి వెళ్ళాడు. ఆ రాత్రి మబ్బులు పట్టి మరీ చీకటిగా ఉన్నది. ఆ కటిక చీకటిలో వాడికొక దెయ్యము నిటారుగా నిలబడి ఉన్నట్లు కనపడింది. గణపతి దాన్ని సమీపించి పలకరించాడు. కాని దయ్యం పలకలేదు. తల్లి చెప్పినట్లు వాడు రెండు పిడికిళ్ళు బిగబట్టి దయ్యాన్ని చావబాదాడు. దయ్యం చలించలేదు గాని వాడి చేతులు రెండూ పగిలి రక్తం కారసాగింది. వాడు దయ్యము అనుకున్నది ఒక సమాధిరాయి.
గణపతి మర్నాడు తన తల్లికి వాచిపోయిన తన చేతులు చూపించి ఆమె చెప్పిన సలహా పారలేదన్నాడు. పిచ్చివాడా, నువ్వు దయ్యాల్ని వెతుక్కుంటూ పోవటం చేత వాటికి అలుసైపోయావు. దయ్యాలను చూడాలంటే శ్మశానానికే వెళ్ళాలా? నీ స్నేహం కోరే దయ్యము వెతుక్కుంటూ ఇంటికే రాదుట్రా. నువ్వెక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే పడుకో. ఒకవేళ నీకోసం దయ్యంగాని ఇంటికి వచ్చినా బెట్టు చెయ్యి, ముసుగుదన్ని పడుకో. ఒకింతట జవాబివ్వకు, దాన్ని నీ కాళ్ళ వెళ్ళ పడనియ్యి అన్నది గణపతి తల్లి. ఈ సలహా కూడా బాగానే ఉన్నదనుకున్నాడు గణపతి. తన కోసం దయ్యం వస్తే తల్లికి నిద్రాభంగం అవుతుందని వాడా రాత్రి ముందు వసారాలో మంచం వేసుకుని పడుకున్నాడు. పడుకున్నాడే గాని వాడికి కన్ను మూతపడలేదు. ఎంతకీ దయ్యం రాదు. రాత్రి మూడో జామున గణపతికి కాస్త కునుకు పట్టింది. ఆ సమయంలోనే గణపతి ఇంటికి ఎలాగో నిప్పంటుకున్నది. గణపతి ఇంటి పొరుగున ఉన్న కమ్మరి ఆ సంగతి గమనించి చప్పున గణపతి ఇంటికి పరిగెత్తి గణపతి గణపతి అని నిద్రలేపాడు. గణపతి నిద్రమత్తులో కళ్ళు సగం తెరిచి చూసి కమ్మరిని గుర్తించలేక తన కోసం వెతుక్కుంటూ వచ్చిన దయ్యం రానే వచ్చిందనుకుంటూ నిద్రపోతున్నట్లు నటించాడు. ఒక చెంప కొంప కాలిపోతూ ఉంటే నిద్రపోతావేమిటయ్యా అన్నాడు కమ్మరి. ఈ పప్పులు మన దగ్గర ఉడకవు అనుకుని గణపతి గురక పెట్టసాగాడు. సరే నీ ఇష్టం, కొంపతో పాటు నువ్వు కాలిపోదలిస్తే నేనేం చేసేది అంటూ కమ్మరి అవతలికి వెళ్ళిపోయాడు. ఇంతలో తల్లి, ఒరే గణపతి ఇల్లంటుకున్నదిరా, లేవరా అని కేకలు పెట్టింది. గణపతి లేచి చూసేసరికి ఇల్లు సగానికి పైగా తగలబడిపోనే పోయింది. డబ్బుల సంచితో పాటు కొనుక్కున్న కొంప కూడా పోవటంతో గణపతి తిరిగి ఎప్పటి స్థితికి వచ్చాడు. ఆ స్థలంలోనే వాడొక చిన్న గుడిసె వేసుకుని తిరిగి కష్టపడి వడ్రంగం పనిచేస్తూ తల్లి పొట్ట తన పొట్ట నింపుకోసాగాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.